హాయ్ అండి, welcome to Prananya Education channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఓకే అండి, welcome to Prananya Education channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం గమనిస్తూ ఉంటే ఈ మెగా డిఎస్సికి సంబంధించి చాలామంది ఇప్పుడు దాదాపుగా ఈ సాయంత్రం కొన్ని విషయాలు మనల్ని ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి ఒక చిన్న క్లారిటీ ఇద్దామని ఈ యొక్క లైవ్ తీసుకుంటా ఉన్నాను. రైట్, ఒక చిన్న విషయం గమనించండి. ప్రస్తుతం వస్తున్న విషయం ఏంటి అంటే, రాత్రికి మెరిట్ లిస్ట్ వస్తుంది, రేపు ఉదయం సెలక్షన్ లిస్ట్ వస్తుంది. అలాగే ఈ రాత్రికే మన సెల్ ఫోన్స్కి ఎస్ఎంఎస్ రూపంలో మీ అందరికీ మెసేజ్లు వస్తాయని చెప్పేసి చాలామంది ఆ మెసేజ్ పెడతా ఉన్నారు. సో అదేవిధంగా టీవీలో కూడా స్క్రోల్ అయింది. దాదాపు ఎన్టీవీలో అయితే కింద ఆ మెగా డిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ విడుదల అని కూడా స్క్రోల్ అయింది. సో దీని గురించి కొంచెం క్లారిటీ ఇవ్వాలి. విషయం ఏంటి అంటే, మనకి యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ఎటువంటి సమాచారం లేదు. అయినప్పటికీ కూడా సమాచారం లేకపోయినా కానీ మన డిఎస్సి అభ్యర్థులందరూ కూడా తప్పనిసరిగా కొంచెం ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు మెరిట్ లిస్ట్ వస్తుందా అని, అలాగే ఎప్పుడెప్పుడు సెలక్షన్ లిస్ట్ వస్తుందా అని, అలాగే త్వర త్వరగా మనం అందరం కూడా ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడాలనే ఆలోచనతోటి ఎక్కువగా ఈ 70, 60 మార్క్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా, ఎందుకంటే బార్డర్లో ఉంటారు కాబట్టి మనకు వస్తుందా రాదా అన్న ఆలోచన చాలామందికి ఉంటుంది. ఇది అందరికీ జగమెరిగిన సత్యమే. సో కాబట్టి ఇలాంటి సందర్భంలో మనం ఒక స్టాండ్ తీసుకోవాల్సింది కాబట్టి ఈరోజు మీరందరూ ఈ మెరిట్ లిస్ట్ వస్తుంది, మెరిట్ లిస్ట్ వస్తుందని చెప్పేసి డిఎస్సి అభ్యర్థులందరూ రాత్రి పూట జాగారం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు నేను ఒక చిన్న విషయం చెప్తా ఉన్నాను. ఎప్పుడు ఒక విషయం కనుక్కుంటే ఈ రోజు రాత్రికి ఎటువంటి మెరిట్ లిస్ట్ రాదండి. సో ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఈ రోజు రాత్రికి ఎటువంటి మెరిట్ లిస్ట్ రాదు. సో రేపు కానీ ఎల్లుండి కానీ సెలక్షన్ లిస్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఒక స్టాండ్ తీసుకుంది, మెరిట్ లిస్ట్ తీసుకోకుండా సెలక్షన్ లిస్ట్ తీసుకొని అంటే సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసి ఆ తర్వాత ఫైనల్గా ఒక సెలక్షన్ లిస్ట్ ఇచ్చి ఆ తర్వాత కౌన్సిలింగ్ జరపాలన్న ఆలోచనతో ఉంది. కాబట్టి అదే విషయాన్ని ఈరోజు పేపర్ కూడా రాసుకొచ్చారు. కానీ కొంతమంది ఏం చేశారంటే పేపర్లో రాసిన తర్వాత, అంటే ప్రముఖంగా ఈనాడు దినపత్రిక అలాగే ఆంధ్రజ్యోతి దినపత్రిక ఈ విషయాన్ని రాశారు. రాసిన తర్వాత మన అభ్యర్థులందరూ ఏం చేశారంటే ఆ కాల్ సెంటర్కి ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు వారందరూ కూడా ఒక మాట చెప్పారు. కాల్ సెంటర్లో ఉన్న విషయం ఏంటి అంటే, అధికారికంగా వచ్చిన దాన్నే నమ్మండి, ఏది ఏమైనా కానీ మేము వెబ్సైట్లో పెడతామని చెప్పారు. వెబ్సైట్లో కూడా ఎక్కడ పెడతారండి? క్యాండిడేట్ లాగిన్లో పెడతామని చెప్పారు. సో కాబట్టి మీరు గమనించండి, మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే మెరిట్ లిస్ట్కి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇంకొక నాకు తెలిసే విషయం ఏంటి అంటే మెరిట్ లిస్ట్ అనేది గవర్నమెంట్ వదలదు. వదలకుండా ఏం చేస్తారంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి, అంటే ఒక అభ్యర్థి 2, 3, 5 ప్రశ్నలు 5 పరీక్షలు రాశాడండి. సో అంటే ఒకడు TGT, PGT, school assistant, SGT ఇవన్నీ రాశారు. సో దీంట్లో మనం ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ పెట్టాం. ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ పెట్టినప్పుడు ఒక వ్యక్తి చాలామందికి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది, అంటే చాలా ఎగ్జామ్స్ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి సమయంలో ఒకదానికి మాత్రమే సెలెక్షన్ చేయాలి కదా. అలాగే ఒక సర్టిఫికేట్ సంబంధించి ఏదైనా ఎగ్జామ్కి దాంట్లో వాళ్ళు అంటే ఒక సర్టిఫికేట్ లేకుండా ఉంటే ఒక ఎగ్జామ్ ఒక పోస్ట్కి అనర్హులుగా ఉండే అవకాశం ఉంటుంది కదా. ఉదాహరణకి స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ రాయాలి. ఈ స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ రాయాలంటే బీఈడీ ఉండాలి. మరి బీఈడీ లేకుండా వాళ్ళు కనుక స్కూల్ అసిస్టెంట్ అప్లై చేసి ఉంటారు, కింద మనకి అప్లై చేయడం వల్ల వాళ్ళ ఒకసారి అవకాశం ఉంది. ఉదాహరణకు ప్రిన్సిపల్ అప్లై చేయాలి, వాళ్ళకు 5 years లేదా 5 years experience service certificate ఉండాలి. ఆ సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళు అనర్హులు అయ్యే అవకాశం ఉంది కదా. కాబట్టి ముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ వదులుతారనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో కాబట్టి సెలక్షన్ లిస్ట్ అనేది రేపు లేదా ఎల్లుండి వచ్చే అవకాశం ఉందండి. అంటే ఈ వారంలో వచ్చింది. సో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. రాత్రికి మాత్రం ఎటువంటి మెరిట్ లిస్ట్ రాదనేసి నేను ఇప్పుడే ఒక అధికారికంగా సమాచారం అందుకున్నా. కాబట్టి మీరు ఎటువంటిగా రాత్రికి ఏమైనా మెరిట్ లిస్ట్ పెడతారేమో, రాత్రి ఏమైనా మెరిట్ లిస్ట్ పెడతారేమో అని ఆలోచన మాత్రం చేయొద్దు. ఎందుకంటే రేపటి దినమున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకు సంబంధించిన వెరిఫికేషన్ టీంలకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఉంది విజయవాడలో. సో అది ఆల్రెడీ మన గ్రూప్లో పెట్టడం జరిగింది. సో రేపు ఉదయం 20వ తేదీ, అంటే మన ఆగస్టు 20వ తేదీ ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల దాకా మన అన్ని జిల్లాల్లో, అంటే 13 జిల్లాలకు సంబంధించిన వెరిఫికేషన్ టీమ్స్, అంటే దాదాపు కొన్ని జిల్లాల్లో 13 టీమ్స్, 14 టీమ్స్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ 13 నుంచి 14 టీమ్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళాలి. రేపు వాళ్ళకి ట్రైనింగ్ ఉంది. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత 21 నుంచి మనకి 22 నుంచి మనకి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది. సో కాబట్టి రేపటి దినమున మనకు సెలక్షన్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది, లేదా ఎల్లుండి వచ్చింది. సో మ్యాక్సిమం 22, 23 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుద్ది. సో ఇది మనకు అందుతున్న సమాచారం, ప్రస్తుతం అధికారికంగా అందుతున్న సమాచారం ఇది. ఇంకా మనకి అఫీషియల్గా కాదని కాదు, అఫీషియల్గా అందుతున్న సమాచారం ఇది. కాబట్టి మన వాట్సాప్లో చూస్తున్న ఈ సమాచారం చూసి అందరూ రాత్రికి మెరిట్ లిస్ట్ వస్తుందేమో, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూడటము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో ఎక్కువగా టెన్షన్ పడొద్దు మీరందరికీ కూడా. టెన్షన్ పడటం వల్ల మనకి ఎక్కువగా నిద్ర పట్టకుండా అవకాశం ఉంది కాబట్టి ఎవరు టెన్షన్ పడొద్దు. సరే, మంచిగా కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మెరిట్ లిస్ట్ ఎప్పుడు అనేది, మెరిట్ లిస్ట్ అనేది మర్చిపోవటమే. సో అది మీరు గుర్తుంచుకోండి, మెరిట్ లిస్ట్ అనేది దాదాపుగా రాదు. సో ఇంకా సెలక్షన్ లిస్ట్ వస్తుంది. మరి మా మార్కులు ఎట్లా తెలుస్తాయి సార్? మార్కులు అందరికీ తెలిసినాయి. సో ఆల్రెడీ స్కోర్ కార్డు వచ్చింది కాబట్టి స్కోర్ కార్డు తెలిసింది. సో ఎంత దాకా మనకు వచ్చింది అంటే మ్యాక్సిమం సెలక్షన్ లిస్ట్ రాగానే అందరూ చెప్తారు. సో ఎన్ని మార్కులు వచ్చాయని ఒక దాన్ని బట్టి పిలుస్తారు. మనకు ర్యాంక్ కార్డు ఉంది, ర్యాంక్స్ వస్తాయి కాబట్టి ఈ ర్యాంక్ వరకు ఈ ర్యాంక్ వరకు రండి అని చెప్తారు. సో దానివల్ల మనము ముందుగా వెళ్ళే అవకాశం ఉంది. ఓకే అండి. సో మీ అందరికీ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు మనం మీ యొక్క కామెంట్స్ చదివే ప్రయత్నం చేస్తాను. కామెంట్స్ చాలామంది బాగా చెప్తా ఉన్నారు. సో చాలామంది కట్ ఆఫ్ గురించి అడుగుతా ఉన్నారు. వెరీ గుడ్ అండి. జయంత్ కట్ ఎస్ బ్రో అని చెప్తున్నారు. ఓకే ఓకే అండి. సో చాలామంది కట్ ఆఫ్ గురించి అడుగుతా ఉన్నారు. కానీ కట్ ఆఫ్ గురించి మనం చెప్పాలి అంటే ఎక్కువ శాతం ఈ 80+ అనేది మాత్రం డ్యామ్ షూర్ అండి, మ్యాక్సిమం వచ్చేసింది. 80 మార్కుల కన్నా ఎక్కువ ఉన్న వారికి ఎస్జిటిలో ఖచ్చితంగా మార్కులు ఖచ్చితంగా వారికి జాబ్ వచ్చే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో మాత్రం కొంచెం ప్రకాశము, నెల్లూరు, విజయనగరం ఇట్లాంటి కొన్ని తక్కువ పోస్టులు ఉన్నా కానీ 80+ మ్యాక్సిమం కొంచెం రిజర్వేషన్లైనా వచ్చే అవకాశం ఉంది. ఆ 79 కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకా కొన్ని జిల్లాల్లో అంటే ఉదాహరణకి మన కర్నూలు జిల్లా కనుక చూస్తే ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి 70+ లేదా 75 కట్ ఆఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనకి కొంతమంది చెప్తా ఉన్నారు. సో మనకి ఇప్పుడు మన కొన్ని జిల్లాల్లో ఇంకా 60+, 72, 73 ఇట్లా వస్తే మనకు మార్క్స్ వచ్చిద్దా సార్ అని అంటే అది మనం బై ఛాన్స్ మనం చెప్పలేము. అది ఇది కరెక్ట్గా ఎంత వస్తుందని మనం కరెక్ట్గా చెప్పలేం కదా. అది చెప్పినా కానీ అది ఎట్లా ఆధారపడిందంటే వెనకున్న వాడికి ముందున్న వాడికి అది ఆధారపడి ఉంటుంది కాబట్టి కరెక్ట్గా చెప్పలేం. కాకపోతే మనం అందరం కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీరందరూ తప్పనిసరిగా సర్టిఫికేషన్ అనేది ఉంటుంది కాబట్టి కొంతమంది సర్టిఫికేట్ కనుక చూపించలేకపోతే వారు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఒకరోజు మాత్రమే ఛాన్స్ ఇస్తారు. సో సర్టిఫికేట్ ఎందుకంటే మనకు ఆల్రెడీ అప్లికేషన్లో మనం ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే నోటిఫికేషన్లోని ఏమేమి సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలనేది మొత్తం లిస్ట్ రాసి పెట్టారు. అవి ఒకసారి చూసుకోండి. ఆ సర్టిఫికేట్స్ కనుక లేకపోతే ఒకసారి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇంకా సరే కొంతమంది అడుగుతా ఉన్నారు, సనాతన ధర్మం sir EWS certificate father side ఉంది, Aadhaar and ration card father side ఉంది, ఏమైనా ప్రాబ్లం అవుతుంది? ఏం కాదండి. సో అది ఈడబ్ల్యూఎస్ అనేది మనకు ఎప్పుడైనా కానీ మనం ఎట్లాగో జాబ్ చేయట్లే కాబట్టి నాన్న దగ్గర నుంచి ఫాదర్ సైడ్ నుంచి మనం తీసుకుంటా ఉంటాం. సో ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ కొంతమంది ఇండివిజువల్గా అంటే పెళ్ళి అయిపోయి విడిపోయిన వాళ్ళు వాళ్ళు మనకి ఎటువంటి ఫాదర్ లేకుండా మనం తీసుకుంటా ఉంటారు, అది కూడా తీసుకోవచ్చు. సో ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఫాదర్ సైడ్ నుంచే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే అండి. సరే, ఇంకా మంచిగా అడుగుతా ఉన్నారు. SA biology SCC sir 68 any chance ఉండొచ్చు, ఛాన్స్ ఉండొచ్చు. Kadapa district. Okay, very good అండి.
రైట్. ఎటువంటి మ్యారేజ్ అయినా కానీ ఏం ప్రాబ్లం లేదండి. ఎందుకంటే లేడీస్ అయితే మ్యాక్సిమం ప్రాబ్లం అవుతుంది అని భర్త సైడ్ తీసుకుంటా అనుకుంటారు. కానీ ఒకవేళ భర్త కనుక ఎంప్లాయ్ అయి ఉంటే కంపల్సరీ భర్త సైడ్ తీసుకోవాల్సి వస్తుంది. సో మ్యాక్సిమం మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు అంతా ఫాదర్ సైడే చూపిస్తాం అనుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ మీ మ్యారేజ్ అయినా కానీ మీ మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించమని చెప్పరు ఇక్కడ వాళ్ళందరూ కూడా. మీ ఈడబ్ల్యూఎస్ ఫాదర్ సైడ్ నుంచి చూపిస్తారు. ఎందుకంటే నీకు రేషన్ కార్డు కూడా ఫాదర్ సైడ్ ఉందన్నో, ఆధార్ కార్డు కూడా ఫాదర్ సైడ్ ఉంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. నీకు మ్యారేజ్ అయినా కానీ ఏం ప్రాబ్లం లేదు. ఓకే అండి. రైట్. ఇంకా ఇప్పుడు మన కోసం కట్ ఆఫ్ గురించి కనుక మనం మాట్లాడుతూ ఉంటే చాలామంది 78.9 Guntur SGT job any chances sir. Okay అండి, మ్యాక్సిమం రావచ్చు, చూద్దాం. ఓకే ఓకే. 54 కడప SGT కొంచెం కష్టమేనా, కొంచెం ఇంకా బాగా చదవాల్సిన అవసరం ఉంది. రైట్. 80+ లేదా 79 కనుక మనకు ఉంటే మ్యాక్సిమం వచ్చే అవకాశం ఉంటుంది. రైట్. టీజీటీ, పీజీటీ ఈ నాన్ లాంగ్వేజ్ ఏదైతే ఉన్నాయో అంటే మ్యాథ్స్, బయాలజీ, సైన్స్, అలాగే సోషల్ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో టీజీటీ, పీజీటీలు ఎక్కువ శాతం ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది క్వాలిఫై కాలేదని చెప్తా ఉన్నారు చాలామంది. సో ఎవరైతే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై అయ్యి 60+ మార్క్స్ ఉన్నా కానీ వారికి జాబ్ వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి మిత్రులారా, వారు ఎవరైతే ఉన్నారో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కనుక ఉన్న వాళ్ళు దాదాపు వారికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఓకే అండి. రైట్. మీ అందరికీ ఇప్పుడు మెరిట్ లిస్ట్ గురించి అలాగే సెలక్షన్ లిస్ట్ గురించి దాదాపుగా మ్యాక్సిమం మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. సో కాబట్టి ఎవరికి కూడా ఆందోళన చెందవద్దు. రాత్రికి ఏమైనా మెరిట్ లిస్ట్ వస్తుందేమో అని చెప్పేసి మీరు అర్ధరాత్రి లేచి సెల్ ఫోన్ చూసుకొని మళ్ళీ సగం నిద్రపోయి నిద్ర మళ్ళీ పట్టి పట్టినట్టు మళ్ళీ గబాన్ లేచి మళ్ళీ సెల్ ఫోన్ చూసాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా నిద్రపోండి, మీ పనులు మీరు చేసుకోండి. సాయంత్రం రేపు కానీ రేపు సాయంత్రం కానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైనా వచ్చినప్పుడు మన గ్రూప్లో మనం అరేంజ్ చేస్తాం కాబట్టి మీరు మనతో టచ్లో ఉండండి. ఓకే అండి. మనం ఆల్రెడీ Prananya Education Channel ద్వారా చాలా ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేది దాదాపు ఆన్లైన్ ఎగ్జామ్స్ ద్వారా చాలామంది మంచిగా రాశాం సార్ అని చెప్తూ ఉన్నారు. సో ముఖ్యంగా మన చాలామంది 80+ వచ్చిన వాళ్ళు దాదాపు 50-60 మంది ఉన్నారు. దాదాపు కొంతమంది మార్కులు కూడా పెడతా ఉన్నారు. సో చాలా thank you, congratulations అండి ఎవరికైనా కానీ. Right, okay, right. చాలాసార్లు SA biology Srikakulam 74 ST category. Okay అండి, మ్యాక్సిమం మీకు ఛాన్స్ ఉంది, మీకు మ్యాక్సిమం జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. సో కంగ్రాచులేషన్స్, చూద్దాం. అలాగే West Godavari women EWS SGT 75.8. Okay అండి, ఛాన్స్ ఉంది, చూద్దాం.
రైట్, ఓకే అండి. మీ అందరు కట్ ఆఫ్ గురించి అడుగుతా ఉన్నారు. కట్ ఆఫ్ గురించి ఒకటే అవకాశం చూడండి. ఎవరికైతే 80 మార్కులు లేదా 75 మార్కులు ఉన్నాయో వారందరూ కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టు ఎస్జిటి పరంగా. మరి ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ కూడా అండి. అది కూడా ప్రకాశము, నెల్లూరు, విజయనగరం జిల్లాలో అయితే 80+ ఉండాలి ఎస్జిటి పరంగా. సో ఎందుకంటే తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి. ఇంకా 50 to 60 ఈ మార్కులు ఉన్న వారికి కొంచెం కష్టమే అండి, జాబ్ రావడం అనేది కష్టమే. ఏమైనా బై లక్ అంటే రిజర్వేషన్ ఉండి ఆ రిజర్వేషన్లు ఎవరూ లేకుండా ఉంటే అవకాశం ఉంటుంది. కానీ ఓపెన్లో మాత్రం 50 to 60 అని కట్ ఆఫ్ అనేది మాత్రం మ్యాక్సిమం ఉండదు. సో అది గుర్తుంచుకుని నెక్స్ట్ డిఎస్సి బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఈ నెక్స్ట్ డిఎస్సీలో మీరు అందరూ కూడా మ్యాక్సిమం 80-90లో ఉంటారు. సో కాబట్టి మీరందరూ బార్డర్లో ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం వచ్చింది. సో మీరందరూ కూడా బాగా చదివే ప్రయత్నం చేయండి. సో 70 to 80 ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఛాన్స్ అయితే ఉంది, ఆశ వదిలేసుకునే అవసరం లేదు, కానీ ఛాన్స్ అయితే ఉంది. తప్పనిసరిగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఓపెన్ రాకపోయినా రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సెలక్షన్ లిస్ట్ కోసం వెయిట్ చూడాలి. అలాగే 65 to 70 కూడా వచ్చే అవకాశం ఉంటుంది రిజర్వేషన్లో. ముఖ్యంగా 65 నుంచి 70 మార్కులకు రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కర్నూలులో చాలామంది ఎగ్జామ్ రాశారు కాబట్టి మాకు 50 వచ్చినా కానీ మార్కులు వస్తాయా లేదా జాబ్ వస్తుందా అనుకుంటారేమో, కానీ అక్కడ కూడా కొంచెం కష్టమే 50 to 60 అనేది. సో 60 అబోవ్ ఎవరికైనా వస్తే రిజర్వేషన్లో ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే అండి. అలాగే TGT social zone 4 73.8 very good అండి. గ్యారంటీ ఇంగ్లీష్కి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. Okay right. SA English West Godavari BCB male 68.5. Okay అండి, చూడొచ్చు మ్యాక్సిమం, ఎందుకంటే బీసీబీ ఉంది, రిజర్వేషన్ ఉంది కాబట్టి 68కి ఛాన్స్ ఉండొచ్చు. But Vizianagaram female 78 any chance అని పెట్టారు, కానీ బీసీబీ ఇది హెచ్జిటీనా స్కూల్ అసిస్టెంటే పెట్టలేదండి. నెల్లూరు ఈడబ్ల్యూఎస్ హెచ్జిటి జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది 82.54. ఓకే, వెరీ గుడ్ అండి, రావచ్చు. రైట్, కట్ ఆఫ్ గురించి అనేది మనం అంత కరెక్ట్గా చెప్పలేము. ఎందుకంటే ఈ కట్ ఆఫ్ అనేది ఒక్కోసారి మారే అవకాశం ఉంటుంది, ఒక్కోసారి చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఇంకా దిగే అవకాశం ఉంటుంది కూడా. సో కాబట్టి కట్ ఆఫ్ ఇంత అని కానీ మాత్రం పర్ఫెక్ట్గా చెప్పలేము. సో ఏది ఏమైనా కానీ మ్యాక్సిమం అయితే మాత్రం 80+ ఉన్న వాళ్ళు దాదాపు సేఫ్ స్కోర్లో ఉన్నట్టే. సో అది కొంచెం మనం చూసుకోవాలి. దాదాపు చూడండి. ఓకే, కొంతమంది TGT maths principal cut off అడుగుతున్నారు. సో ప్రిన్సిపాల్ సంబంధించి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రిన్సిపాల్ పోస్ట్ అనేది స్టేట్ లెవెల్ పోస్ట్, అది అంటే జోన్ లెవెల్ కూడా కాదు. సో ప్రిన్సిపాల్ పోస్టులు దాదాపు 58 మాత్రమే ఉన్నట్టుంది మనం రాష్ట్రంలో. సో 58 దానికి అంటే మొత్తం స్టేట్ లెవెల్లో ఉన్న దాంట్లో టాప్ 58 కనుక చూసుకుంటే దాదాపు ఎక్కువ మార్క్ కట్ ఆఫ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్టేట్ మొత్తం కాబట్టి కొంతమంది చెప్పరు మార్కులు అనేవి. సో అది 70-80స్లోనే ఉంటుంది కానీ 60-50స్కి అయితే మ్యాక్సిమం రాదు. అది మీరు గమనించండి. కట్ ఆఫ్ అనేది మాత్రం 60-50కి అనేది రాదు. అంటే ఒకవేళ ఎస్టీ కేటగిరీ కానీ SC group 1 category కానీ అయితే కొంచెం అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవి తక్కువ మంది ఉంటారు కాబట్టి అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి కొంచెం కష్టమే. Okay, Chandu SC 3 SGT Kurnool 70 marks. Oh chance ఉంది బ్రదర్, ఛాన్స్ ఉంది. బాగా రాశారు. అలాగే Vizianagaram female BCB 78. Okay, chance ఉందండి, ఛాన్స్ మాత్రం ఉంది. ఓకే ఓకే అండి, కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా. మీ అందరికీ కూడా జాబ్ సంపాదించే అవకాశం ఉంది. ఎందుకంటే 70 నుంచి 80 మార్కులు వచ్చిన వారు తప్పనిసరిగా కొంచెం కంగారు పడే అవకాశమే ఉంటుంది. మనము కట్ ఆఫ్ ఇంత అని మాత్రం కరెక్ట్గా చెప్పలేము. ఎందుకంటే మెరిట్ లిస్ట్ వచ్చినా కానీ దాదాపు 75 to 80% మాత్రమే చెప్పగలం మనం ఈ కట్ ఆఫ్ మెరిట్ లిస్ట్ వచ్చినా కానీ. ఎందుకంటే ఒక్కోసారి చేంజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇప్పుడు మాత్రం మెరిట్ లిస్ట్ రాకుండా కేవలం సెలక్షన్ లిస్ట్ పెడతామంటున్నారు. అది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత చూడాలి. Vizianagaram 79.85 women. Okay okay, BCD oh maximum వచ్చే అవకాశం ఉంటుందని చూడాలి. Okay, English SA 54 Kadapa women. So maximum కొంచెం కష్టమే అండి, చూడాలి మరి. కడపలో కూడా తక్కువ పోస్టులే ఉన్నాయి ఇంగ్లీష్కి సంబంధించి. 90 70 ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువే. సో చూడాలి మరి. 81 West Godavari BCD SGT maximum వస్తుందండి, congratulations. Biology SA 53 Kadapa. ఓ కొంచెం కష్టమే. 50 to 60 అనేది కొంచెం మ్యాక్సిమం కష్టమే. సో నాన్ లోకల్ వాళ్ళు మాత్రం దాదాపు చాలా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి. 80+ ఉంటేనే కొంచెం నాన్ లోకల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ నాన్ లోకల్ అయినప్పటికీ కూడా ఇప్పుడు కర్నూలు డిస్టిక్ అయితే ఒకవేళ 75 అట్లా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువ మార్కులు అయితే తెచ్చుకోవాలి. రైట్, ఓకే అండి. దాదాపు లైవ్లో చాలామంది పాల్గొంటున్నారు. యాక్చువల్గా నేను మీ అందరికీ కూడా మెరిట్ లిస్ట్ గురించి, సెలక్షన్ లిస్ట్ గురించి మాత్రం చెప్పాలని లైవ్ వీడియో చేశాను, కానీ కట్ ఆఫ్ గురించి కాదు. సో అందరూ కట్ ఆఫ్ గురించి అడుగుతా ఉన్నారు. కొంతవరకు మనకి టెన్షన్ ఉంటుంది. సో ఈరోజు రాత్రికి ఎటువంటి మెరిట్ లిస్ట్ రాదు కాబట్టి హాయిగా నిద్రపోండి. రేపు ఉదయం మిగతా పనులు చూసుకుందాం. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఇతరులకు కూడా షేర్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో మీ టచ్లో ఉండండి, ఎప్పుడు మీతో మాట్లాడుతూ ఉంటాను. Thank you for watching. Good night.